జయా, జయా, ఎంతసేపు బీరువా దగ్గర తల పగిలిపోతుంది, కాఫీ తీసుకురా.
తెస్తాను.
ఏమిటమ్మా ఏడుస్తున్నావు? ఏడుపుత్రమా?
ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏమిటండి అది?
ఆగా, నీ కొడుకు కన్నతండ్రి అడుగుజాడలో నడుస్తున్నాడే. రేయ్, ఏరా, ఏమిట్రా ఈ ఉత్తరం?
ఆఫీసులో చిన్న లవ్ అఫేర్ నాన్న.
మీకు ఆ లక్ష్మికేనా?
జయా,
దేనికంటే అలా గుర్తు తెచ్చుకుంటారు? ఆ రోజు దానికి మీకు సంబంధం ఉందంటే లేదు లేదని దబాయించేశారు. ఈ రోజు ఈ ఉత్తరం ఏమిటి?
ఈ లెటర్ రాసింది ఆ లక్ష్మి కాదు.
నీకు అర్థమైందా? ఇది ఆ లక్ష్మి కాదట, ఇంకో లక్ష్మిట. నువ్వు ప్రొసీడమ్మా.
అంటే ఇది కాక మరొకతుందన్నమాట.
చిచి, రాను రాను నీకు మతిపోతుంది.
కట్టుకున్న మొగుడు కాకుండా పోతున్నాడంటే దేనికైనా మతి పోతూనే ఉంటుందండి. చచ్చే, ఈ బాధని భరించలేను. వెంటనే మా అమ్మని పిలిపిస్తాను. మావయ్య, ఈ రోజే ఈ విషయం తేలిపోవాలి.
ఈ రోజే తెలిపోవాలమ్మా, నువ్వు వెళ్ళమ్మా. ఏరా,
ఏమండి, మీకేమైనా ఎగతాళిగా ఉందా?
1947లో నా వ్యవహారాలు జ్ఞాపకం చేస్తున్నాడే.
జ్ఞాపకం చేస్తాడు, పళ్ళు రాలగొడితే.
అది నిన్నురా.
ఎరా, మహాలక్ష్మి లాంటి పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని ఏమిట్రా ఈ వెధవ పనులు?
అమ్మా, నువ్వున నా మాట విను. ఈ లక్ష్మి ఆ లక్ష్మి కాదు. ఈ లెటర్ రాసింది నాకు కాదు, మేనేజర్ ప్రసాద్.
నేను చచ్చినా నమ్మను. ఈ లెటర్ రాసింది మీరు ప్రేమిస్తుంది అదే.
కర్మ.
రేయ్, ఆ రోజు రెడ్డింకు లేకపోతే ఇంకు మారుస్తావు అనుకున్నాను, కానీ మాట మారుస్తావు అనుకోలేదురా. నువ్వేమిట్రా చెప్పావు? లక్ష్మి చెల్లెలనేగా.
అప్పుడు అదే అన్నాను, ఇప్పుడు ఎప్పుడు అదే అంటాను. లక్ష్మి నా చెల్లె లాంటిది, చెల్లె లాంటిది, చెల్లె లాంటిది.
మళ్ళీ అడిగితే చెప్పుచ్చుకున్నాను కొట్టు.
నాన్న, ఇది అన్యాయంగా అనుమానిస్తున్న లక్ష్మి ఇది ఊహించినంత నీచురాలు కాదు. ఆవిడ ఉత్తమరాలు, సంస్కారి.
చూసారా చూసారా, మన ముందే దాన్ని ఇంత పొగుడుతున్నారంటే రేపెంత ప్రేమగా చూసుకుంటారో ఇప్పుడైనా అర్థమైందా? ఈ రోజే దాని సంగతి తెలుస్తాను. అది ఆఫీసులో ఉండడానికి వీలేదు. మా అమ్మని పిలిపించి పంచాయతీ పెట్టిస్తాను.
నోర్మై, మాటి మాటికి మీ అమ్మని పిలిపిస్తాను, మీ అమ్మని పిలిపిస్తాను అంటే పళ్ళు రాలగొడతాను. లక్ష్మి లాంటి సంస్కారం అనుమానించినందుకు నీకు మనసులా ఒప్పిందే.
అది మీరన్నట్టు సంస్కారి కాదు, వ్యభిచారి.
You devil!
చెంపదెబ్బ కొట్టేంత కోపంలో అబ్బాయి ఉన్నాడంటే ఆ అబ్బాయి కోపంలో కొంత నిజాయితీ ఉంది. చెంపదెబ్బ తినేంత బాధలో కోడల పిల్ల ఉందంటే కోడల పిల్ల బాధలో కొంత నిజాయితీ ఉంది. ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయండి.
1947లో ఆ రిఫరెన్స్ దొరికింది. డీటెయిల్స్ ఫిలప్ చేయొచ్చు.